రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో క్యాండిడేట్ సెలక్షన్ బాగా ఇబ్బందికర వాతావరణంలోకి ఆయన తీసుకెళ్ళింది. అంటే నమ్ముకున్న వాళ్ళకి, బలం లేని వాళ్ళకి చేయటం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పి అతన్ని తర్వాత పూర్తి స్థాయిలో పనిచేయకపోయినా అతన్నే టికెట్ ఇచ్చేయటం, ఇట్లాంటివి జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసే దాదాపు నలభై ఐదు శాతం ఓటింగ్ దాకా ఆనాడు రావడం జరిగింది, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మను చూసి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆ తప్పులు జరగకుండా పూర్తి స్థాయిలో బలమైన అభ్యర్థులను నిలుపుకొని ఆయన ఆయనకంటూ భారీ మెజార్టీ తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయన అదే వ్యూహం సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తూ సొంత పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో డబ్బున్న వాళ్ళ, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రజల్లో బలం లేని వాళ్ళు, లేకపోతే పార్టీని నమ్ముకొని ఉన్నోళ్ళు, కష్టపడకుండా ఇట్లాంటి వాళ్ళని తీసుకోకుండా పూర్తిగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో బలం ఉన్న వాళ్ళు, మంచి పేరు ఉన్న వాళ్ళు, వీళ్ళనే తీసుకొచ్చి క్యాండిడేట్లుగా నిలుపుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో భాగంగా కొంతమంది నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కొంతమందికి, ఒంగోలు ప్రజెంట్ ఎంపీగా ఉన్న ఇట్లాంటి వాళ్ళకి, ఆ తర్వాత ఉత్తరాంధ్రలో కొంతమందికి, వీళ్ళందరూ పార్టీ ఇప్పుడు చేంజ్ అవుతున్నారు ఐదు అని చెప్పి అంత వార్తలు వస్తున్నా కొంతమంది చేంజ్ కారు, కొంతమంది చేంజ్ అవుతారు. కానీ ఇక్కడ వాస్తవాలు ఏంటంటే వాళ్ళందరూ ప్రజల్లో తిరగనోళ్ళుగా, రెండోది బలం అనేది చాలా వాళ్ళంతా వాళ్ళే తగ్గించుకొని అధికార వినియోగం ఎక్కువ చేసుకున్నారు, ప్రజలకు చేరువేలు, ఇట్లాంటి రకరకాల ఆరోపణలు కొంతమంది మీద ఉన్నాయి. వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని పక్కన పెట్టేసుకుంటూ కొత్త అభ్యర్థులను తెచ్చుకొని పార్టీకి ఉపయోగపడే వాళ్ళని, పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు భారీ వ్యూహం అని చెప్పొచ్చు. ఇది ఒక ఇది ఒక రకంగా సొంత పార్టీ నాయకులు కూడా పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పార్టీలో మేము ఎంత చేసాం, అంత చేసాం, మేము ఎంత పడిచాం, అంత పొడిచాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, మీడియా ముందు, వీళ్ళ ముందు, వాళ్ళ ముందు పెద్ద పెద్ద ఇంకా ఉడాల మాటలను చెప్పుకుంటూ ఉండే వాళ్ళందరికీ అది భారీ షాక్ అని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజలకు చేరువయ్యే నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిని ప్రజలు ఎప్పుడు కోరుకుంటారు. ఆయన ఉంటాడా, ఇలా ఇలా అందుబాటులో లేడు, ఆడికి వెళ్దామా, ఇలా దొరకడు, తర్వాత ఆడికి వెళ్ళి మాట్లాడదామా, ఇలా అసలు కనీసం కనపడ్డు, ఒకవేళ కనబడినా కూడా ఎట్టబడితే అటు మాట్లాడతాడు, ఆయన చెయ్యడు అనేది ఆ ధోరణిలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు ప్రక్షాళన చేసుకుంటూ ఒక నాయకుడు అంటే అందుబాటులో ఉంటాడు, గడప గడప కార్యక్రమానికి పంపించి పూర్తి స్థాయి ఎమ్మెల్యేలని ఇదిగో ఇది పరిస్థితి అని చూపించగలిగాడు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ అని చెప్పొచ్చు. అంటే ఆయన రాజకీయాల్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలనుకున్నప్పుడు ముందు ఆయన కొన్నిటి జంకకూడదు, కొన్నిటి భయపడకూడదు, కొన్నిటికి ఏం జరుగుతుందని తమకకుండా పూర్తి స్థాయిలో టికెట్లు, క్యాండిడేట్ సెలక్షన్ అంతా కూడా సొంత నిర్ణయాలు ఏదైతే సర్వేలను బట్టి పూర్తిగా పనిచేయగలిగిన వాళ్ళకి ఇవ్వడం మాత్రం శుభసూచకం. చంద్రబాబు నాయుడు గారు అదే చేయలేరు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ అని జనసేన తరపున బలంగా ఆయన వినిపిస్తా ఉన్నాడు అని, ఇంకో పక్క వచ్చేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన టికెట్ లేకుండా జనసేన కందులు దుర్గేష్కి ఇస్తే ఆయన పార్టీ మారతాడా? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ముందుంది ముసలి పండుగ ఖచ్చితంగా.